ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మనుషులు జీవించడానికి ఆహారం ఎంతో ముఖ్యం. ఆహారం లేకుండా బ్రతకలేరు. కానీ ఉద్వేగికి చెందిన రగ్బీ టీం మాత్రం ఏకంగా డెబ్బై రెండు రోజులు బ్రతికారు. ప్లేన్ క్రాష్ అయిన తర్వాత మనుషుల మాంసం తిని డెబ్బై రెండు రోజులు బ్రతికిన రగ్బీ ఆటగాళ్ళ స్టోరీ ఇది. ఆ స్టోరీ ఏంటో తెలుసుకుందామా? Welcome back to my channel. నేను మీ actorvamsikumar. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖున ఉద్వేగికి చెందిన రగ్బీ టీం ఉద్వేగి క్యాపిటల్ సిటీ అయిన మాంటెవదియో నుంచి చిలీ క్యాపిటల్ శాంటియాగోకి మ్యాచ్ ఆడడానికి బయలుదేరాలి. ఆటగాళ్లు ప్రయాణించడానికి ఉద్వేగి ఎయిర్ ఫోర్స్కి చెందిన విమానం ఐదు వందల డెబ్బై ఒకటి ఎన్నుకోబడుతుంది. ఈ విమానంలో కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నందుకు ఆటగాళ్లు తమ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్ని కూడా తీసుకురావచ్చని చెప్పడం జరుగుతుంది. ఆటగాళ్లతో పాటు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కలిసి నలభై మంది మరియు ఐదుగురితో మొత్తం నలభై ఐదు మంది విమానంలో ప్రయాణించడానికి తయారవుతారు. ఈ విమానం మాంటెవదియో నుంచి అడీస్ పర్వతాల మీదుగా శాంటియాగోకి చేరుకోవాలి. ఈ విమానం నడపడానికి అనుభవంగా ఉన్న పైలట్ మరియు కో పైలట్ను ఎంచుకోవడం జరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం అక్టోబర్ పన్నెండవ తారీఖున అనుకున్న ప్రకారంగా ఫ్లైట్ శాంటియాగో బయలుదేరుతుంది. వాతావరణం సరిగ్గా లేకపోవడంతో మార్గం మధ్యలోనే ఉన్న అర్జెంటీనా రాజధాని మెనోడ్జాలో రాత్రి గడపడం జరుగుతుంది. మెనోడ్జా నుంచి శాంటియాగో కేవలం రెండు వందల కిలోమీటర్లు మాత్రమే. కానీ ఆ మార్గం మధ్యలో ఎత్తైన పర్వతాలు ఉండటం వల్ల ఫ్లైట్ అంత ఎత్తు నుంచి వెళ్ళడం కష్టమని ఆరు వందల కిలోమీటర్ల దారిన ఎన్నుకోబడుతుంది. ఆ మరుసటి రోజు కూడా వాతావరణం సరిగ్గా లేదు. మధ్యాహ్న సమయంలో కాస్త వాతావరణంలో మార్పు వస్తుందని అంచనా వేశారు. పైలట్ మధ్యాహ్నం వరకు ఆగి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు మెనోడ్జా నుంచి టేకాఫ్ తీసుకున్నాడు. ఈ ప్లేన్ నడిపే పైలట్ ఈ మార్గం గుండా ఇరవై తొమ్మిది సార్లు విమానం నడిపాడు. తనతో పాటు కో పైలట్ మాత్రం ఈ మార్గంలో ఒక్కసారి కూడా నడపలేదు. కో పైలట్కి ట్రైనింగ్ ఇచ్చినట్లు అవుతుందని విమానం నడపడానికి కో పైలట్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ సమయంలో దట్టమైన మేఘాలు ఉండటంతో పైలట్ అరవై కిలోమీటర్ల ముందే తాను గమ్యస్థానానికి చేరుకున్నాననుకొని ల్యాండ్ చేయడానికి పర్మిషన్ అడుగుతాడు. పైలట్ ప్లేన్ ల్యాండ్ చేద్దామని కిందకి దింపుతున్నప్పుడు ఒక్కసారిగా ప్లేన్ టర్బులెన్స్కి గురయ్యి షేక్ అవుతుంది. మొదట విమానంలో ఉన్నవారు ఇదంతా కామన్ అని అనుకుంటారు. కానీ కాసేపట్లో ప్లేన్ ముందు ఒక పెద్ద కొండ కనిపిస్తుంది. పైలట్ మొత్తం పవర్ ఉపయోగించి పైకి ఎత్తడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఏం లాభం లేదు. అప్పటికే లేట్ అయిపోయింది. రెండు మూడు సార్లు పర్వతాన్ని ఢీకొని వందల ఫీట్ల కింద పడుతుంది. కింద పడుతున్న సమయంలో విమానంలో పలు భాగాలు ధ్వంసం అవుతాయి. టేల్ సెక్షన్ కూడా ధ్వంసం అవడంతో విమానంలో వెనక భాగంలో కూర్చున్న ఐదు మంది విమానం నుంచి కింద పడిపోతారు.
విమానం కింద పడే క్రమంలో ఇంకో ఇద్దరు విమానం నుంచి కింద పడిపోతారు. టైల్ సెక్షన్లో నుంచి కింద పడ్డ ఐదుగురు చనిపోతారు. తర్వాత కింద పడ్డ ఇద్దరిలో ఒకరు అక్కడికక్కడే చనిపోగా రెండో వ్యక్తి మంచులో కూరుకుపోయి గాలి అందక చనిపోతారు. విమానం ముందు భాగం మంచు పర్వతాన్ని ఢీకొట్టడంతో కాక్పిట్లో ఉన్న సీనియర్ పైలట్ అక్కడికక్కడే చనిపోతాడు. ప్లేన్ని నడుపుతున్న ట్రైనింగ్ పైలట్కి తీవ్ర గాయాలవుతాయి. ప్రయాణికుల్లో మరో నలుగురు చనిపోతారు. తీవ్రంగా గాయపడ్డ ట్రైనింగ్ పైలట్ ప్రయాణికులతో పాటు బతికే అవకాశం లేదని తన వద్ద గన్ను తీసుకుని కాల్చమని అడగగా ప్రయాణికులు నిరాకరిస్తారు. నలభై ఐదు మంది ప్రయాణికులలో ముప్పై మూడు మంది బ్రతుకుతారు. కానీ వీరిలో కూడా కొంతమంది తీవ్రంగా గాయపడి ఉంటారు. ప్రయాణికులలో ఉన్న మెడికల్ స్టూడెంట్స్ గాయపడ్డ వారికి ప్రథమ చికిత్స చేయడం మొదలు పెడతారు. మరోవైపు ప్లేన్ రాడర్ మిస్ అవడం వల్ల సెర్చ్ ఆపరేషన్ మొదలవుతుంది. రెస్క్యూ టీం ప్లేన్ క్రాష్ అయిన స్థలంపై నుంచి కూడా వెళ్తాయి. ప్రయాణికులు అరవటం మొదలు పెడతారు. ప్రయాణికులలో ఒకరి వద్ద రెడ్ లిప్స్టిక్ తీసుకొని విమానం పై భాగంలో ఎస్ఓఎస్ రాయడానికి ప్రయత్నిస్తారు. కానీ లిప్స్టిక్ సరిపోదు. క్రాష్ అయిన ప్లేన్ వైట్ కలర్ ఉండటం మరియు మంచు ఎక్కువగా ఉండటం వల్ల పైనుంచి అక్కడ ప్లేన్ ఉన్నట్లు కనిపించదు. చలి ప్రభావం లోపల వాళ్ళకి తగలకుండా ప్లేన్ యొక్క వివిధ భాగాల్లో ప్లేన్ కప్పుతారు. ఈ ప్రయాణికులకు తెలియని విషయం ఏమిటంటే ఆ క్రాష్ అయిన స్థలం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక పాడుబడ్డ హోటల్ ఉంటుంది. మొదటి రోజు రాత్రి ట్రైనింగ్ పైలట్తో పాటు ఇంకో నలుగురు చనిపోయారు. మూడో రోజు పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి తీవ్ర గాయాల కారణంతో చనిపోతుంది. ఇప్పుడు నలభై ఐదు మంది ప్రయాణికుల్లో నుంచి ఇరవై ఏడు మంది మిగిలారు. మిగిలిన ప్రయాణికుల వద్ద పరిమిత స్థాయిలోనే ఆహారం ఉంది. ఎనిమిది చాక్లెట్ బార్లు, మసిల్స్ యొక్క టిన్, మూడు చిన్న జామ్ జార్లు, కొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని బాటిల్స్ వైన్ మాత్రమే ఉంది. వీటిని అందరూ సమానంగా పంచుకొని కొంచెం కొంచెం తినసాగారు. ఎనిమిది రోజులు వెతికిన రెస్క్యూ టీం ఈ పాటికి వాళ్ళు చనిపోయి ఉంటారు అని సర్చ్ ఆపరేషన్ని ఆపేస్తారు. శవాలను మంచు తగ్గిన తర్వాత తీసుకురావచ్చని అనుకుంటారు. ప్లేన్లో పడి ఉన్న ఒక ట్రాన్స్ఫర్ రేడియోను ప్రయాణికుల్లో ఒకరు సరిచేసి న్యూస్ వినగా సర్చ్ ఆపరేషన్ అయిపోయిందని తెలుస్తుంది. ఆ వార్త విన్న తర్వాత ప్రయాణికులు ఎంత షాక్కి గురై ఉంటారో చెప్పక్కర్లేదు. అందరూ నిరాశకు గురయ్యారు. అందులో ఒక ప్రయాణికుడు మాత్రం ఇది మనకు గుడ్ న్యూస్, ఇప్పుడు మనమే బయటికి వెళ్ళే దారి వెతుక్కోవాలని అందరికీ ధైర్యాన్ని ఇస్తాడు. కేవలం ఒక్క వారంలోనే వాళ్ళ దగ్గర ఉన్న ఆహారం మొత్తం అయిపోయింది. ఆకలితో తట్టుకోలేక సీట్లలో ఉన్న లెదర్ మరియు సీట్ల లోపల ఉన్న కాటన్ను తిన్నారు. ఇవి తినడం వల్ల వాళ్ళ ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆ మంచులో ఒక జంతువు, మొక్కలు కూడా లేవు. చివరికి చేసేదేం లేక మిగిలిన వారు ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. తాము బ్రతకాలంటే ఆహారం కావాలి. ఇక్కడ చనిపోయిన వారి శవాల నుంచి మాంసాన్ని తిని బతకటమే మిగిలిన దారి. తమ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ యొక్క శవాల నుంచి మాంసాన్ని తిని బ్రతకడానికి ప్రయత్నిస్తారు. మాంసం కోయడానికి విమానంలో విరిగిన అద్దాల ముక్కలను ఉపయోగిస్తారు. మొదట మాంసం మాత్రమే తిని బ్రతుకుతారు. కానీ మాంసం కూడా అయిపోయిన తర్వాత శవాల యొక్క గుండె, మెదడు మరియు లంగ్స్ తిని బ్రతకడానికి ప్రయత్నిస్తారు.
క్రాష్ జరిగిన పదిహేడు రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖున అందరూ పడుకున్న తర్వాత మంచు యొక్క తుఫాన్ విమానంపై విరుచుకుపడింది. విమానం మొత్తం మంచుతో కూరుకుపోయింది. ఆ రోజు రాత్రి ఇంకో ఎనిమిది మంది చనిపోయారు. విమానం లోపల ఉన్న వారికి సరైన ఆక్సిజన్ కూడా అందటం లేదు. వెంటనే ఒక రాడ్ సహాయంతో విమానం పైభాగానికి గాలి రావడానికి ఒక రంధ్రం చేశారు. మిగిలిన వారు ఆ తుఫాన్లో చనిపోయిన వారి శవాలను తింటూ ఇంకొన్ని రోజులు బ్రతికారు. ఇలా తింటూ ఉంటే ఇంకా ఎక్కువ రోజులు బ్రతకలేమని వాళ్ళకి అర్థమైంది. పైలట్ చనిపోయే ముందు చెప్పిన ప్రకారం కొన్ని కిలోమీటర్ల దూరంలో మనుషులు ఉండవచ్చు అని చెప్పాడు. అక్కడ ఉండే గ్రామానికి వీళ్ళకు దాదాపు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మిగిలిన పంతొమ్మిది మంది ఇక్కడి నుంచి బయటపడాలంటే అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. క్రాష్ సైట్ నుంచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆల్టిట్యూడ్ సిక్నెస్ మరియు భరించరాని చలి వల్ల ఎక్కువ దూరం ప్రయాణించలేకపోతారు. ప్రయాణికుల నుంచి ముగ్గురు ప్రయాణికులు హెల్ప్ కోసం వెళ్ళడానికి నిశ్చయించుకుంటారు. ప్రయాణానికి కావలసినంత మాంసం మరియు విమానం సీట్ల నుంచి కాటన్, లెదర్ను చలి నుంచి కాపాడుకోవడానికి ఉపయోగిస్తారు. దాదాపు రెండు కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత విమానం నుంచి విరిగిపడ్డ ఒక భాగం కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూడగా అది తోక భాగం అని తెలుస్తుంది. అక్కడ ఉన్న వారికి ఒక చాక్లెట్ బాక్స్, సిగరెట్, బట్టలు, కామిక్ బుక్స్ మరియు మందులు దొరుకుతాయి. ఆ రోజు రాత్రి వాళ్ళు కామిక్స్ బుక్స్ చదువుతూ అక్కడే క్యాంప్ వేసి పడుకున్నారు. రెండవ రోజు ఇంకాస్త ముందుకు వెళ్తారు. రెండవ రోజు రాత్రి తీవ్రమైన చలి కారణంతో ఇంకా చనిపోతామని అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ అదే తోక భాగానికి వచ్చి అక్కడ ఒక బ్యాటరీ సహాయంతో రేడియోను కనెక్ట్ చేసి సిగ్నల్ని పంపిద్దామని అనుకుంటారు. కానీ విమానంలో ఉన్న రేడియో ఏసీ మరియు బ్యాటరీ డీసీ అవడంతో ఎంత ప్రయత్నించినా రేడియో మాత్రం పనిచేయలేదు. అదే సమయంలో సరైన తిండి లేకపోవడం వల్ల మరో ముగ్గురు ప్రయాణికులు చనిపోవడం జరుగుతుంది. ఇందులో చనిపోయిన ఒక వ్యక్తి బరువు ఇరవై ఐదు కేజీలు మాత్రమే. వీళ్ళు తిండి లేక ఎంత బరువు తగ్గిపోయారో అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడే ఉంటే మనలో ఎవరు కూడా బ్రతకరని ఇక్కడ నుంచి ఎలాగైనా బయటపడి మిగతా వాళ్ళ కోసం హెల్ప్ తీసుకురావాలని అనుకుంటారు. కానీ అక్కడి నుంచి బయలుదేరి బయట ప్రపంచం నుంచి హెల్ప్ తీసుకురావడానికి అందరూ ఆలోచిస్తారు. చివరికి ముగ్గురు తయారవుతారు. ప్రయాణంలో చలి నుంచి కాపాడుకోవడానికి విమానం నుంచి ఇన్సులేషన్ కోసం చేసిన మెటీరియల్ను రాత్రి సమయంలో పడుకోవడానికి తీసుకున్నారు. ఒక్కొక్కరు మూడు జతల జీన్స్ మరియు నాలుగు జతల సాక్స్ వేసుకొని తమతో పాటు మాంసం తీసుకొని ప్రయాణాన్ని మొదలుపెట్టారు. తమ ముందు ఉన్న ఒక పెద్ద మంచు పర్వతాన్ని ఎక్కడం ప్రారంభిస్తారు. మూడు రోజుల పాటు కష్టపడి పర్వతాన్ని ఎక్కుతారు. తర్వాత వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టడం చూసి ముగ్గురిలో ఒకరు రిటర్న్ విమానాన్ని దగ్గరికి వెళ్ళాలని అనుకుంటారు. తిరిగి కిందకి వెళ్ళేటప్పుడు స్లోప్గా ఉండటం వల్ల తమతో పాటు తెచ్చుకున్న ఏరోప్లేన్ సీట్ సహాయంతో కేవలం ఒక్క గంటలోనే విమానం దగ్గరకు చేరుకుంటాడు. మిగిలిన ఇద్దరు మృత్యుపు చావు దగ్గరికి తాము వెళ్తాము, కానీ చావును తమ వద్దకు రానివ్వమని ప్రయాణం కొనసాగించారు. పది రోజులు నడిచిన తర్వాత సాయంత్రం పూట అలసిపోయి కూర్చున్నప్పుడు మొదటిసారి గుర్రాలు స్వారీ చేస్తున్న మనుషులు కనిపించారు. వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద నది ఉండటం వల్ల సహాయం కోసం వీరు అరవగా వారికి వినిపించలేదు.
అవతల వైపు నుంచి టుమారో అని చెప్పి గుర్రపు స్వారీ చేసుకుంటూ మనుషులు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఒక పెన్ను పేపర్ నది అవతల వైపుకు విసురగా, మేము రగ్బీ ప్లేయర్స్, మా ప్లేన్ క్రాష్ అయింది, మేము సహాయం కోసం ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చాము, మా స్నేహితులు ఇంకా అక్కడే ఉన్నారు, సహాయం చేయండి అని రాసి ఆ పేపర్ మళ్ళీ అవతల వైపుకు పంపిస్తారు. గుర్రాలపై స్వారీ చేస్తున్న వారు కూడా ప్లేన్ క్రాష్ అయిందని న్యూస్ విన్నారు. కానీ ఇన్ని రోజులు బ్రతికి ఉంటారని వాళ్ళు కూడా ఊహించలేదు. అందులో ఒకరు వాళ్లకు సాయం చేయడానికి పది గంటలు గుర్రపు స్వారీ చేస్తారు. రగ్బీ ప్లేయర్స్ క్రాష్ అయిన తర్వాత ఇన్ని రోజులు బతికే ఉన్నారని వార్త బయటికి రావడంతో మీడియా మొత్తం ఇదే న్యూస్ గురించి చర్చించడం మొదలుపెట్టింది. వెంటనే రెస్క్యూ హెలికాప్టర్స్ అక్కడికి చేరుకున్నాయి. సహాయం కోసం వచ్చిన ఇద్దరు రగ్బీ ప్లేయర్స్లో ఒకరు నేను ప్లేన్ క్రాష్ అయిన స్థలాన్ని చూపిస్తానని హెలికాప్టర్లోకి వెళ్ళి చూపించాడు. వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేకపోవడంతో కేవలం సగం మందినే ఈరోజు రెస్క్యూ చేశాము, మిగతా వారి కోసం రేపు వస్తామని చెప్పాడు. ఆ మరుసటి రోజు డిసెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు మిగతా వారిని కూడా రెస్క్యూ చేసి కాపాడారు. బ్రతికిన వాళ్ళందరూ మనుషుల మాంసం తిన్నారని విమర్శలు రాగా తాము కేవలం తమను తాము బ్రతికించుకోవడానికి మాత్రమే తిన్నాము తప్ప కావాలని ఆ పని చేయలేదని జవాబిచ్చారు. ఇలా నలభై ఐదు మందిలో నుంచి కేవలం పదహారు మంది మాత్రమే బయటపడ్డారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, and వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటా ఫ్రెండ్స్.